నమస్తే అందరికీ. కాశ్మీర్లో ఉగ్రవాదం జరుగుతుందని మేము ముందే చెప్పాము. ఇది చూడండి, ఖురాన్లోని ఖురాన్ చూడండి. ఈ ఖురాన్లో ఇదిగోండి పెట్టేసి ఉంచాను. ఏమని ఉంది ఇక్కడ? కాదు, ముస్లిం సోదరులను అడుగుతున్నాను, ఇక్కడ ఖురాన్లో ఏముంది? జోదం ఆడడం నిషిద్ధం, అది అల్లా క్షమించడం అని ఉంది. ఇంకా అది పక్కన పెడితే బైబిల్, బైబిల్లో ఏముంది? ఇదిగో జోదం నిషిద్ధం అనే ఉంది. యేసుక్రీస్తు అదే చెప్పి. ఇంకా భగవద్గీత ఇదిగో ఇది ఎక్కడ ఉంది? అరే ఇక్కడ ఈ గ్రంథాలు ఎక్కడంటే నాకు పవిత్ర గ్రంథాలు వేరే వేరే దేశాలు వెళ్ళేటప్పుడు పెద్ద యూట్యూబర్ని కదా, ఇన్ఫ్లుయెన్సర్ని కదా, నాకు ఇస్తారు. నా దగ్గర ఉన్నాయండి అంటే ఎవరు, నా దగ్గర లేవంటే కనుక ఉంచుకోండి అమ్మా మంచిదే అంటారు, మీరు అన్ని దేశాల్లో తిరుగుతున్నారు కదా అని. ప్రతి మతాన్ని గౌరవించడం మన సాంప్రదాయం. ఇది పక్క ఒక హిందువుగా నేను అన్ని మతాల్ని గౌరవిస్తాను, ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ తిరుగుతాను కాబట్టి తెలుసుకుంటేనే కానీ మీకు చెప్పలేను, చదివితే కానీ మీకు చెప్పలేను. ఇది పక్కన పెట్టండి, మీరు చెప్పడంతో సహా చూపిస్తాను, మీరు చూడండి. ఇస్లాం వల్ల నాశనం అయిపోయిన దేశాలు ఓన్లీ ఈ మత నాయకులు నాశ మతం ఈ మత నాయకులు దరిద్రులు. దరిద్రులు అంటే అంత దరిద్రులు ఇంకెక్కడ ఉండరు. ఫస్ట్ మీరు చూసి సిరియా సంక నాకిపోయింది, తినడానికి కూర తిండి లేదు, దరిద్రమైన మొత్తం బాంబులు నాశనం అయిపోయింది. ఏమో సావు సంపు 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 నాశనం అయిపోయింది. ఆ తర్వాత చూసుకుంటే లిబియా సర్వనాశనం, ఖరాబ్ మొత్తం నాశనం నాశనం నాశనం, సంపు సంపు సంపు, భూస్థాపన, దండానికి తిండి లేదు, అల్లాహు అక్బర్ ఎక్కడున్నాడో తెలియదు అల్లా. ఆ తర్వాత చూసుకుంటే మీరు ఆఫ్ఘనిస్తాన్ నాశనం చేసి పడేశారు బాంబులతోని, అయిపోయింది నాశనం నాశనం. ఆ అల్లాహు అక్బర్ ఎక్కడున్నాడో తెలియదు. ఇంకా చూసుకుంటే పాలస్తీనా ఎక్కడుందో తెలియదు, సర్వనాశనం చేసి ఇంకా రోజు బాంబులు బాంబులు, ఏమి మతమో తెలియదు, సావు సొంపు సొంపు సొంపు, విధ్వంసం, పవిత్ర యుద్ధంలో ప్రాణాలు తీశాడు. ఇంకా తర్వాత చూసుకుంటే ఇరాను దారిద్ర్యంలో ఉంది, దరిద్రంలో బతుకుతుంది ప్రజెంట్. మొన్న ఇల్లు వచ్చాను, దరిద్రం అంటే ఎంత దరిద్రం, మతమే గొప్పది, ఎంత దరిద్రంలో ఉన్నా మతమే గొప్పది. ఆ పక్కనే ఉన్న ఇరాకు ఇంకా దరిద్రంలో ఉంది. ఇంత దరిద్రంలో కూడా ఒక చట్టం తీసుకొచ్చారు. నిజంగా ఖురాన్లో ఉందట, మహమ్మద్ ప్రవక్తట ఎనిమిది ఆరు సంవత్సరాల అమ్మాయిని పెళ్లి చేసుకున్నారట. సో సేమ్ లా పెట్టారు. ఏది ఎనిమిది సంవత్సరాల అమ్మాయిని పెళ్లి ఏం చేసుకుందాం అనుకోనరా, ఎనిమిది సంవత్సరాల అమ్మాయిని ఏం చేసుకుందామనరా లా పెట్టారు. నేను వచ్చిన రోజే అది చూసి బాధపడ్డాను. ఏం చేస్తాను దరిద్రం, ఇంకా అది వదిలేను, ఇంకా దరిద్రాలు ఇంకా ఉన్నాయి. అంటే ఈ మత మతం పేరుతో మత నాయకులు చేస్తున్న దరిద్రాలు మీకు చూపిస్తాను చూడండి. ఇంకా చూసుకుంటే ఇంకా ఉన్నాయి, ఇంకా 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 ఉన్నాయి, వదలకండి, ఆగండి. ఒక్కొక్క మన పక్కన ఉన్న బంగ్లాదేశ్ మతం పేరుతో సస్తున్నారు, నిజంగా కొట్టుకు సస్తున్నారు. మతం మతం మతం, అల్లాహు అక్బర్. ఈ ముస్లిం దయ ఎక్కడున్నారో తెలియదు, మత నాయకుల విధ్వంసం మామూలుగా ఉండదు. ఇంకా పక్కన చూసుకుంటే పాకిస్తాన్ మన అన్నదమ్ముడు విడిపోయి దరిద్రం వదిలిపోయింది, లేదంటే ఆయన సత్యవాళ్ళు మనం.
పాకి తినడానికి కూడా తిండి లేకుండా దరిద్రం, తినడానికి తిండి లేదు కానీ పక్క దేశాల మీద బాంబులు వేయడానికి మటుకు డబ్బులు ఉంటాయి నా కొడుకులకి. పాకిస్తాన్ ఇప్పుడు భారతదేశంలో ఉన్న ముస్లింలకి మీ అందరికీ చేతులు ఎత్తి దండం పెడుతున్నాను, జాగ్రత్తగా వినండి. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ముస్లిమ్స్ మనందరం అన్నదమ్ములు. మీరు ఏదో పుణ్యం చేసుకుంటే ఆ పాకిస్తాన్ లాంటి దరిద్రమైన దేశాల్లో వెళ్లకుండా ఇంకా భారతదేశంలో ఉన్నారు. అప్పుడే కనుక హిందువులందరూ ఒకటి పాకిస్తాన్ అని అనుంటే మీరు ఇంకా ఆ పాకిస్తాన్లో ఉంటే దరిద్రం అనుభవించేవాళ్ళు, తినడానికి worst passport in the world. కానీ అదృష్టం మీరు మన దేశం, మనది భారతదేశం, మతం కన్నా భారతదేశమే గొప్పది అని మీరు ఆలోచించారు. ఇంకా చూసుకుంటే యమను, ఈజిప్టు, మొరాకో, సొమాలియా, అల్జీరియా, ఈ ఈ చాటు తిండికి తెక్కానాలనే దేశాలన్నీ సర్వనాశనం అయిపోయి లిబియా మొత్తం మొత్తం బెల్ట్ బెల్ట్ అంతా మతం మతం ఖురాను నాశనం, సంపు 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 నాశనం చేసుకోవడం తప్ప అభివృద్ధి ఏం లేదు. ఇందులో కూడా మంచి దేశాలు కూడా ఉన్నాయి. తప్పు తప్పు ఈ ఖురాన్ని లో ఉన్న మంచి చెడు ప్రతి గ్రంథంలో మంచి చెడు ఉంటాయి, ప్రతి గ్రంథంలో మంచి చెడు ఉంటాయి. మంచిని స్వీకరించాలి, చెడును వదిలేయాలి. అదే మానవ నైజం. భగవంతుడు కూడా అదే చెప్తున్నారు. ఈ ఖురాన్లో ఉన్న చెడ్డను వదిలేసి మంచిని పట్టుకొని ఈ టర్కీ ఎక్కడికో వెళ్ళింది, ఎక్కడికో వెళ్ళింది, సౌదీ ఎక్కడికో వెళ్ళింది, ఖతార్ ఎక్కడికో వెళ్ళింది, దుబాయ్ ఇంకెక్కడికో వెళ్ళింది. దుబాయ్లో ఏ వ్యభిచారం లేదు, ఎన్ని లేవు, ఎన్ని ఉన్నాయి, అంత స్వేచ్ఛ, మందు సిగరెట్ అన్నీ ఉన్నాయా లేదా? అంత ఎక్కడికి వెళ్ళింది? అద్భుతాలు అద్భుతాలు చేసిన టర్కీ. ఇప్పుడు ముస్లిం సోదరులు, మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ముస్లిం సోదరులకి ఇంకో విజ్ఞప్తి. ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డు మీద నన్ను వీడియో చేయమని అన్నారు. దేశం చెప్పినప్పుడు మనం వినాలి, అంత ఎన్ని అనవసరం. ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు నేను టర్కీని టర్కీలో ఉన్నాను కదా, ఈ టర్కీలో ఉన్న దేశంలోని వక్ఫ్ బోర్డు వక్ఫ్ బోర్డు ఎవరి దగ్గర ఉంది? టర్కీ దేశంలో ఉంది. వాళ్ళు అమ్ముకుంటారు, కొనుక్కుంటారు, దేశం అభివృద్ధికి అవుతుంది. కానీ మన భారతదేశంలో ఎవరి చేతిలో ఉంది? ఈ ముస్లిం ఇస్లామిక్ నాయకుల చేతిలో ఉంది. అది ఎంతవరకు అన్యాయం? ఉన్న పెద్ద వ్యవస్థలు ఎయిర్ ఫోర్సు, ఈ రైల్వే చూసుకుంటే మూడే వ్యవస్థ ఈ వక్ఫ్ బిల్లా. ఈ రెండిట్ల వల్ల డబ్బు వస్తుంది. దీనివల్ల ఎవరికి డబ్బు వస్తుంది? ఎవరికీ రావట్లేదు. నాయకుల జోబులోకి వెళ్తుంది. ఈ వక్ఫ్ ఇస్లామిక్ నాయకుల చేతిలో, ఇమాముల జోబుల్లోకి వెళ్తుంది. అదే గవర్నమెంట్ చెప్పింది. ఇప్పుడు అంత ఆస్తి ఉన్నప్పుడు, అన్ని వేల కోట్ల లక్షల ఎకరాల ఆస్తి ఉన్నప్పుడు అది అమ్మ అభివృద్ధి చెంది ఆ డబ్బులు హిందువులకు ఇవ్వకండి. మీ ముస్లింలు ఎంతమంది పేదవాళ్ళు లేరు, వాళ్ళందరికీ ఇంటి బంగారం, ఒక్కొక్కడు బంగారం ఏది రోల్స్ రాయ్ కారుల్లో తిరగచ్చు ఒక్కొక్క ముస్లిం. ఆ డబ్బు కనుక మన వాళ్ళు కానీ అది చెయ్యట్లేదే, అన్యాయం చేస్తున్నారే, అవునా కదా? పదివేల బెట్టింగ్ యాప్లు ఉన్నాయండి, ఎంతకని నిషేధిస్తుందండి గవర్నమెంట్ చెప్పండి? ఇప్పుడు గవర్నమెంట్ ఎంతకని ట్రాక్ చేస్తుందో? ప్రతి యూట్యూబరు టెలిగ్రామ్లోకి రా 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 ఆడు ఆడు అని చెప్తున్నారు.
ఎంతకని ప్రతి ఇన్ఫ్లుయెన్సర్ని ట్రాక్ చేయడానికి గవర్నమెంట్ దగ్గర అంత లేదండి. మనం ఒక సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్గా మనం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. యాభై రోజులైంది, ఎన్నో అనారోగ్య సమస్యలు, నా బాధ నేను ఎవరికి చెప్పుకోలేను, కానీ పోరాడుతున్నాను కదా. ఏదో న్యూస్ ఛానళ్ళు వచ్చాయి, డబడబ డబడబ అన్నాయి, వెళ్ళిపోయి డబ్బులు చేసుకొని. వాళ్ళు ఎవరెవరో వచ్చారు, డబడబ డబడబ అన్నారు, వెళ్ళిపోయారు. ఏమండి, బెట్టింగ్ కోసం ఇంత ఎంత అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి. వేల కోట్ల ఆస్తి భారతదేశం నుంచి విదేశాలకు వెళ్ళిపోతున్నాయి, ఉగ్రవాద సంస్థలకు వెళ్ళిపోతున్నాయి. ఏమి ఇది ఇది ఆధారాలతో సహా చూపించినప్పుడు గూగుల్లో ఇన్ఫర్మేషన్ ఉంది. ఇప్పుడు మీరు ప్రమోట్ చేస్తున్న బెట్టింగ్ యాప్ ఇల్లీగల్ రా, మీరు ఎలా చేస్తున్నారని ఏ స్టూడెంట్, కాలేజీల్లో ఉన్నవాళ్ళు, యూనివర్సిటీ స్టూడెంట్లు, ఈ ఉస్మానియా కాల్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఆంధ్ర యూనివర్సిటీ స్టూడెంట్లు బయటకు వచ్చి ఆ చెయ్యి కొట్టలేదా, ఇండియాలో బ్యాన్ అవ్వాలి, యువత భవిష్యత్తు బాగుంటుందని. యువత ఈజీగా టార్గెట్ అవుతున్నారే ఇన్స్టాగ్రాముల్లోని, టెలిగ్రాముల్లోని. వీళ్ళ ప్రాణాలు మీవి కాదు. భారతదేశంలో అభివృద్ధి చెందడానికి భారతదేశం ఎకనామీకి జీడిపిలోని ఐదో స్థానంతో చైనాతో పోరాడుతుంటే ఈ బెట్టింగ్ యాప్లు కిందకు లాగుతున్నాయి. ఒక్కొక్క బెట్టింగ్ యాప్ వేల కోట్లు తీసుకెళ్ళిపోతున్నాయి ఈజీగా. ఇల్లీగల్ ఎంతకని చెప్తాను చెప్పండి. ఇప్పుడైతే ఎవరూ చేయట్లేదు. రోజు ఎంతకని చేస్తాం, ఇంకెన్ని రోజులు దీనికి ఒక చర్మగీతం పాటు అందరూ బయటకు వచ్చి మాట్లాడాలి. స్ట్రిక్ట్ రూల్స్ పెట్టాలి, స్ట్రిక్ట్ రూల్స్ రావాలి. ఇంకేం రాలేదు. అటబోగట్ట తొంభై రోజులు అంటే ఉన్నోడెవడో పోయినోడెవడో. ఈ తొంభై రోజుల్లో తెలంగాణ వేసింది గవర్నమెంట్. ఇంకా ఆంధ్ర అంటే ఏం చేయలేదు. ఇంకా లోకేష్ గారు ఒక మాట అన్నారు, చేస్తాం చూస్తాం అవుతాది అని. కానీ ఉగ్రవాదులు దాడి అయిపోతున్నాయి, వాళ్ళు మళ్ళీ డబ్బులు పనిచేసుకున్నారు. అరే క్లియర్గా చెప్పారు కదా, క్లియర్గా వీడియోలో మీకు చూపించిన ఆధారాలతో సహా చూపించినప్పుడు టీనేజర్స్, మీమ్ పేజర్స్ ఈ బెట్టింగ్ యాప్లకు ఒక స్క్వాడ్ తయారు చేసుకొని, అరే ప్రతి సంవత్సరం వచ్చి నోరు పిచ్చోని అయిపోతున్నాను, పిచ్చోని చేసి పడేశారు నన్ను. ఏం చేస్తాను చెప్పండి. నాకు వచ్చిన డబ్బులు కూడా నేనేదో దాచుకుంటాను, అందరికీ పంచుతున్నాను. ఏం చెప్పాలి, ఏం చెప్పాలి? నాకు వచ్చిన నలభై లక్షలని ఇరవై కుటుంబాలకి మనిషికి రెండు లక్షలు చొప్పున ఇస్తున్నాను. ఇంకేం చెయ్యాలి? నేను నా వరకు ఒక మనిషిగా నేను ఏం చేయగలుగుతున్నానో అంతే చేయగలుగుతాను, ఇంకా అంతకన్నా నేను చేయలేను. సపోర్ట్ ఉంటే ఏంటి? బూతులు ఆడొద్దు అన్నారు, మా ఆడడం మనిషి ఎన్నో ఎన్నో రోజులు అవుతుంది. ఇప్పుడు బూతులు ఎందుకు ఆడట్లేదని అడుగుతున్నారు. ఏం చెప్తాను చెప్పండి? జనాన్ని ఎవరు మా ఎవరు కాపాడుతారు మీరు చెప్పండి. మళ్ళీ చెప్తున్నాను, ఐపీఎల్ అయినంత వరకు ఇంకో నలభై ఐదు రోజులు అవేర్నెస్ వీడియోలు చేస్తాను. నేను ఎవరిని చూసి మొదలు పెట్టలేదు. దేశం ఎదుగుదలగా ఉండాలని కోరుకునే వ్యక్తుల్లో నేను ఒకరిని. దేశం బాగుంటే అందరం బాగుంటామని ఒక బా ఒక దేశభక్తి ఎన్సెస్సి స్టూడెంట్గా నేను ఇది చేస్తున్నాను. కానీ నేను ఒక్కరినే పోరాడి అలిసి పులిసి ఇంకా చావుకు దగ్గర అయిపోయాను.